సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రజలందరికీ కూడా అర్థమైపోయింది, chandrababu నాయుడు గత పద్నాలుగు సంవత్సరాల పాలనలో అభివృద్ధి ఏమీ చేయలేదు. ఆయన అభివృద్ధి చేయకనే నేనే అభివృద్ధి చేశాను, నేనే అభివృద్ధి చేశాను అని చెప్పుకుంటాడు అని ప్రజలందరికీ కూడా సోషల్ మీడియా పుణ్యం అని అందరికీ తెలిసింది. హైదరాబాదును నేనే అభివృద్ధి చేశాను అని చెప్పుకునే chandrababu, పరిశ్రమలు నేనే తెచ్చాను అని చెప్పుకునే chandrababuకు ప్రజలందరూ కూడా ఈరోజు chandrababu ఏమీ చేయలేదు, గత ప్రభుత్వాలలో chandrababu రైతులకు కానీ, లేకపోతే IT ఉద్యోగస్తులకు కానీ, లేకపోతే పరిశ్రమలు కానీ ఏవీ తీసుకురాలేదు, ఎవరికి ఏమీ చేయలేదు అని ప్రజలందరూ కూడా ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. హైదరాబాదును అభివృద్ధి చేసింది రాజశేఖర్ రెడ్డి, హైటెక్ సిటీని అభివృద్ధి చేసింది Rajasekhar Reddy, outer ring road తీసుకొచ్చింది హైదరాబాదులో రాజశేఖర్ రెడ్డి, IT కంపెనీలు తీసుకొచ్చింది రాజశేఖర్ రెడ్డి, ఫార్మాసిటికల్ కంపెనీస్ హైదరాబాదులో తీసుకొచ్చింది రాజశేఖర్ రెడ్డి. హైదరాబాదును అభివృద్ధి చేయటమే కాదు, హైదరాబాదులో IT కంపెనీలు కూడా తీసుకొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టును అభివృద్ధి చేసింది హై రాజశేఖర్ రెడ్డి గారు. రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలలు, Aarogyasri, one nought four, one nought eight, ఇలా రైతు రుణమాఫీ, ఫీజు రీయింబర్స్మెంటు అన్నీ తీసుకొచ్చింది కూడా రాజశేఖర్ రెడ్డి గారే. మరి chandrababu నాయుడు ఏం చేశాడయ్యా అంటే నేనే అభివృద్ధి చేశాను, నేనే అభివృద్ధి చేశాను అని చెప్పుకోవటం తప్ప ఏమీ చేయలేదు అని ప్రజలందరూ కూడా క్లియర్గా ఇప్పుడిప్పుడే అర్థం చేసుకుంటున్నారు. అవునంటారా కాదంటారా మిత్రులారా?